ఎంతో ప్రతిష్టాత్మకంగా రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు పరిటాల సునీతమ్మక్క మీ సమస్య మా బాధ్యత కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలోనూ, ప్రతి సచివాలయ పరిధిలోనూ ప్రజలు పడుతున్న ఇబ్బందులు అయితేనేమి, వాళ్ళ వ్యక్తిగతమైతేనేమి, పెన్షన్స్ అయితేనేమి, ఇండ్లు అయితేనేమి, ఏమి సమస్యలు ఉన్నా తెలుసుకోవాలన్న ఒక ఉద్దేశంతో ప్రతి సచివాలయంలోనూ మీ సమస్య మా బాధ్యత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తూ ఉంది. నిన్నటి రోజు పాపంపేట 4 సచివాలయంలో 560 అప్లికేషన్స్ వచ్చాయి. ఈరోజు 5th సచివాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున మహిళలు అయితేనేమి, అలాగే ప్రజలైతేమి వచ్చి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, ఇంటి స్థలాలు లేవు, ఇండ్లు లేవు, కాలువ లేవు, రోడ్డు లేవు, తర్వాత వాళ్ళ పింఛన్స్ అయితేనేమి, రేషన్ కార్డ్స్ అయితేనేమి, అనేక కార్యక్రమాల మీద అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ పరిటాల సునీతమ్మక్క దృష్టికి తీసుకెళ్ళి మేము పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఉన్నాను.
గతంలో వైసీపీ ప్రభుత్వం అన్ని చేసినామన్నారు, ఇప్పుడు ఎందుకు ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి?
ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ఏం చేశారో వాళ్ళు అన్నీ చేసినందుకే ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టారు. ఒక్క పరిష్కారం కాలే. చూస్తుంటే ఇంకొకటి పెద్ద దీంట్లో మోసం జరిగింది. ప్రతి ఒక్కరితోనూ మేము ఇండ్లు ఇస్తామని, ఒక సెంట్ ఇస్తామని వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ అవి ఎక్కడున్నాయో వాళ్ళకి తెలియదు. ఈ పొద్దు కొత్తగా పట్టాలు ఇవ్వాలని అడుగుతున్నారు. పట్టాలు ఇవ్వాలంటే అది కూడా జగన్ చేసిన మోసంలో ఎంతమంది బలవుతారో కూడా అర్థం కావడం లేదు. వాళ్ళు ఏం చేశాము, వృద్ధాపు ఈరోజు చూస్తుంటే వృద్ధాప్య పెన్షన్ అయితేనేమి, తర్వాత ముసలోళ్ళు భర్త చనిపోయిన వాళ్ళు అయితేనేమి, ఎంతమంది మహిళలు వస్తున్నారంటే చాలామంది మాకు పెన్షన్ ఇవ్వడంలో 3 ఏళ్ళు అయింది, 4 ఏళ్ళు అయింది అని చెప్తున్నారు. ఇది చాలా దారుణం. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉత్తమ మాటకారి తప్ప ఎక్కడా ఒకటి చేసింది లేదు. ఈరోజు చూస్తే అర్థమవుతోంది ప్రజలను చూస్తా ఉంటే అని తెలియజేస్తున్నాం.